నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ వసంతం వెనుకే గ్రీష్మం. రచించిన వారు ఆలపర్తి రామకృష్ణ గారు. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. శిశిరం వెనకే వసంతం, వసంతం వెనకే పరిగెత్తుకుంటూ గ్రీష్మం వస్తుంది. ఎండలు మండే రోజుల్లో చెట్లు చక్కగా చిగురించి పూయడం ఏమిటి? వసంత శోభను చూసి మురిసిపోనివ్వకుండా, గడప దాటి బయటకు పోనివ్వకుండా ఎండలేమిటి? ఆలోచనలు చుట్టుముట్టాయి గ్రీష్మను. కొత్త కాపురం మొదలయింది. ఇంకా అదును పదును రాలేదు. బిడియం లేకుండా భర్తతో మాట్లాడే చనువింకా ఏర్పడలేదు. గేటెడ్ కమ్యూనిటీలో పెద్ద ఇల్లు, సౌకర్యాలకు లోటు లేదు. ఆప్యాయంగా మాట్లాడే అత్తమామలు, కలుపుగోలుగా ఉండే తోడికోడలు అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఏదో అసంతృప్తి. మెట్నింట్లో ఉంటే పుట్టింటి మీద ధ్యాస, అక్కడికి వెళితే మళ్ళీ అత్తారింటి దారిని వెతుక్కుంటూ మనసు పరుగులు. మనం కట్నకానుకలు ఇచ్చే స్థితిలో లేమని తెలిసి కూడా మీ అత్తగారు నిన్ను కోడలిగా ఎంచుకుంది, వాళ్ళు చెప్పినట్టు నడుచుకో. తరచూ అమ్మ ఫోన్లో హితబోధ. వ్యాపారం పని మీద చీరాల వెళుతున్నాను కారులో. వెళ్లే దారిలోనే కదా మీ ఊరొచ్చేది, నాతో పాటు వచ్చేయి అన్నాడు వసంత్ గ్రీష్మతో. పుట్టింటికెళ్లే అవకాశం వచ్చిందని ఓ పక్క సంబరం, లేడికి లేచిందే ప్రయాణం అన్నట్టు కోడలు నిద్రలేవంగానే పుట్టింటి వైపు పరుగులు తీస్తుందేమిటి అని అత్తగారు అనుకుంటారేమోనన్న సందేహం. భార్య మొహంలో కదలాడుతున్న భావాలు చదివేశాడు వసంత్. దిగులుగా కనిపిస్తున్నావట, వారం రోజుల నుంచి సరిగ్గా భోజనం కూడా చేయడం లేదట, పుట్టింటి మీద గాలి మళ్ళినట్టుంది అంది మా అమ్మ. అదేం లేదు, బాగానే ఉన్నాను అంది గ్రీష్మ. నువ్వు చిక్కినా అందంగా ఉంటావన్న విషయం నాకు తెలుసు, మా వాళ్లకు తెలియదు కదా. నీ వాలకం చూసి కంగారు పడుతూ ఉంది మా అమ్మ. నిన్ను మునిపల్లె తీసుకెళ్లమని మా అమ్మే చెప్పింది. మీరేదో వ్యాపారం పని మీద వెళుతున్నారు, మీతో నేనెందుకు? ఇక్కడకు వచ్చి వారం రోజులు కూడా కాలేదు. ఒకవేళ మా ఊరు వెళ్ళాలనుకుంటే బస్సులో వెళతాను అంది గ్రీష్మ. అప్పుడే హాల్లోకి వచ్చిన గ్రీష్మ అత్తగారు ఆ మాటలు వింది. బస్సులో ఎందుకమ్మా, అబ్బాయి కారులో వెళుతున్నాడు కదా, వాడితో వెళ్ళు. వారం రోజులు మీ ఊళ్ళో ఉండు. నువ్వెప్పుడు రావాలనుకుంటే అప్పుడు అబ్బాయికి ఫోన్ చేస్తే వచ్చి కారులో తీసుకొస్తాడు అందామె. బ్యాగులో బట్టలు సర్దుకుని వసంత్తో కారులో బయలుదేరింది. భార్య మొహంలో చొచ్చుకు వచ్చిన సంతోషాన్ని చూసి ఆశ్చర్యపడ్డాడు.
ఆడపిల్లకు పుట్టింటితో బంధం కలకాలం ఉంటుందనుకున్నాడు. పుట్టింట్లో ఉంటే ఆడవాళ్లకు బీపీ తగ్గడం, అత్తగారింట్లో ఉంటే బీపీ పెరగడం సహజమేనేమో అనుకున్నాడు. మెట్టినింట్లో ఎన్ని సౌకర్యాలు అపురూపంగా చూసుకున్నా మొగ్గు పుట్టింటి మీదే ఉంటుంది. కారులో వసంత్ పక్కన కూర్చున్న గ్రీష్మకు అదృష్టమంటే తనదే అనుకుంది. అత్తగారింట్లో కాలు కింద పెట్టనివ్వరు, తోటికోడలు వంటగదిలోకి రానివ్వదు. మీ ఆయన దగ్గర కూర్చుని కబుర్లు చెప్పుకో, పిల్లలు పుట్టాక వంటగదిలోకి ఎటూ రాక తప్పదు అనేది. కడుపు పండితే కబుర్లన్నీ పిల్లలకే, కట్టుకున్న మొగుడితో మాట్లాడడానికి తీరికెక్కడుంటుంది అంటూ ఉంటాడు బావగారు. వాళ్ళకింకా సంతానం కలగలేదు. ఇంట్లో చిన్నపిల్లాడు దోగాడాలని వాళ్ల కోరిక. అత్తగారైతే నగల పెట్టెలన్నీ తన ముందుంచి నీకు నచ్చినవి వేసుకో, నచ్చకపోతే జ్యువెలరీ మార్ట్కెళ్ళి కొత్తవి కొనుక్కో అంటుంది. మీ ఊరొచ్చాం అన్నాడు వసంత్. మునిపల్లెను చూడగానే ఆమె ఆనందానికి అవధుల్లేవు. ఊరు వదిలి వారం రోజులు కూడా కాలేదు. ఎన్నో సంవత్సరాల తర్వాత సొంత ఊరికి వచ్చినట్టుగా ఉంది. కారులో నా పక్కన కూర్చున్నావు గాని సరదాగా ఒక్క మాట మాట్లాడలేదు అన్నాడు వసంత్. అతని చేతిని నిమిరింది నవ్వుతూ. ఆ చిన్న స్పర్శకే కదిలిపోయాడతడు. స్నేహితుడి పెళ్లిలో గ్రీష్మను చూసి పరవశించిపోయాడు. వారం రోజుల తరువాత కారులో వదిన తల్లితో కలిసి గ్రీష్మ ఇంటికి కారులో వచ్చాడు. సరాసరి ఇంట్లోకి చొరవగా వచ్చిన వాళ్లను చూసి ఆశ్చర్యపోయింది. నువ్వేనా గ్రీష్మవి? పొన్నూరులో స్నేహితుడి పెళ్లిలో నిన్ను చూశాడట మా మరిది. నువ్వు బాగా నచ్చావట అంది అనన్య గ్రీష్మ చెయ్యి పట్టుకొని. ఆ అబ్బాయి తల్లి తన బుగ్గలు నిమిరి చిదిమి దీపం పెట్టుకోవచ్చు. నీ చెయ్యి పట్టుకున్న అమ్మాయి నా పెద్ద కోడలు. అక్కడ సిగ్గుపడుతూ నిలబడ్డాడే వాడే నా రెండో కొడుకు. వాడిని పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడితే నా రెండో కోడలు అవుతావు నువ్వు అంది పద్మజ. హ్యాండ్ బ్యాగులో నుంచి చిన్న పెట్టె తీసింది వసంత తల్లి. వెండి పట్టీలు ఇస్తూ, మా వాడిని ఇష్టపడితే కాళ్లకు వేసుకో, మా అబ్బాయి నీకు నచ్చకపోతే మరొకరు నీ మనసులో ఉంటే వెండి పట్టీలు తిరిగిచ్చెయ్యి అంది పద్మజ. అపురూపంగా కనిపించాయి. వాటిని చేతితో నిమురుతూ ఉండిపోయింది కొన్ని క్షణాలు.
ఆ అమ్మాయికి నేనంటే ఇష్టం లేదేమో, పట్టీలు కాళ్లకు వేసుకోలేదు అన్నాడు వసంత్. ముక్కు మొహం తెలియని వాళ్ళిచ్చిన కాలి పట్టీలు వేసుకుంటుందా వెంటనే? ఆ పిల్ల తల్లిదండ్రులు గ్రీన్ సిగ్నల్ ఇవ్వొద్దు. పట్టీలు మనకు వాపసు ఇచ్చేయలేదుగా అంది అనన్య. వంటగది వైపు పరిగెత్తింది గ్రీష్మ. అమ్మ గారెలొండుతూ ఉంది. వేడివేడిగా ఎప్పుడు తిందామా అన్న ఆతృతలో ఉన్నాడు పక్కనే కూర్చున్న తండ్రి. చుట్టాలొచ్చారు, హాల్లోకొచ్చి మాట్లాడండి అంది తను. మన ఇంటికి ఎవరొస్తారే? అప్పులిచ్చిన వాళ్లే ఉంటారు. నాన్న ఇంట్లో లేడని చెప్పాల్సింది నువ్వు అన్నాడు నాన్న చిరాకు పడిపోతూ. వచ్చిన వాళ్ళు ఎంతమందో కనుక్కుని ప్లేట్లల్లో గారెలు సర్ది కూతురిని పట్టుకుని వెళ్ళమని చెప్పింది. విసుక్కుంటూ వచ్చాడు నాన్న హాల్లోకి. ట్రాన్స్పోర్ట్ బిజినెస్ వాళ్లది. లారీలు, ప్రైవేటు బస్సులు ఉన్నాయి వాళ్ళకి. పడమట లంకలో పెద్ద భవనం ఉంది. కట్నం తీసుకోకుండా తనను కోడలిగా చేసుకుంటామని పద్మజ చెప్పగానే సంబరపడిపోయారు అమ్మా నాన్నలు. వాళ్ళు కూర్చున్న మంచం మీద సరైన దుప్పటి లేదు. కూర్చోవడానికి సరైన కుర్చీలు లేక మంచం వాల్చింది. కోడిపుంజు మంచం మీదకెక్కి రెట్ట వేసింది. తను అదిలిస్తున్నా మంచం దిగలేదు కోడిపుంజు. నవ్వుతున్నాడు వసంత్ తన అవస్థను చూసి. మళ్ళీ మళ్ళీ అతన్ని చూడాలని ఉన్నా సిగ్గుతో తల పక్కకు తిప్పుకుంది. గారెల ప్లేట్లు అతని చేతికి అందిస్తుంటే తన కళ్ళల్లోకి సూటిగా చూశాడతను. కంగారు పడిపోయింది. ఆ కంగారులో అతని కాలు తొక్కింది. పర్వాలేదు అన్నాడతను. తన చెయ్యి పట్టుకుని మృదువుగా నొక్కి వదిలేశాడు. గారెలతను ఎంతో ఇష్టంగా తినడం చూస్తూ ఉండిపోయింది. ఏమిటి దేవిగారు ఏదో సీరియస్గా ఆలోచిస్తున్నారు? మీ ఇంటి ముందు కారాగి ఐదు నిమిషాలవుతుంది, కారు దిగరా? మళ్ళీ విజయవాడ వెళ్ళిపోదామా అన్నాడు వసంత్. ఆలోచనలు తెగిపోయాయి. కారు దిగి ఇంట్లోకి వెళ్ళిపోయింది. వెనక్కు తిరిగి చూస్తే తన బ్యాగ్ వసంత్ భుజాన తగిలించుకొని తన వెనకొస్తున్నాడు. సారీ సారీ, ఏదో ఆలోచనల్లో పడి నా బ్యాగ్ నేనే మర్చిపోయాను అంది అతని దగ్గర నుంచి బ్యాగ్ అందుకొని. బ్యాగ్ నేనే తెచ్చేవాణ్ణి ఇంట్లోకి. చిన్న బ్యాగ్ కూడా మోయలేనంత సుకుమారంగా తయారయ్యావా? నీ బ్యాగ్ మీ ఆయన చేత మోయిస్తున్నావా అని మీ అమ్మా నాన్నలు అంటారేమోనని నీకిచ్చేశాను అన్నాడతను.
ఇంట్లోకి అడుగుపెట్టి నలువైపులా చూసింది. అంతా కొత్తగా అనిపించింది. చిన్నప్పటి నుంచి తను పెరిగిన ఇల్లు వారం రోజులకే మారిపోయిందా? హాల్లో ఎవ్వరూ లేరు. తన గదిలోకి వెళ్ళింది. అన్నయ్య ఆ గదిని ఆక్రమించుకున్నాడు. అన్నయ్య ప్యాంట్లు షర్ట్లు చిందరవందరగా గచ్చు మీద పడున్నాయి. గదిలో ఒక మూల సిగరెట్ ముక్కలు కనిపించాయి. తను ఆ గదిలో ఉన్నప్పుడు ఎంత నీటుగా ఉండేది. పెరట్లోకి వెళ్ళింది. అమ్మ బట్టలు ఉతుకుతూ కనిపించింది. గ్రీష్మను చూసి ఆశ్చర్యపోయింది. ఒక్కదానివే వచ్చావేమిటే? అల్లుడుగారు రాలేదా? అత్తగారింట్లో పోట్లాట పెట్టుకుని వచ్చావా? కంగారు కంగారుగా అడిగిందామె. అదేం లేదులే, మీ అల్లుడుగారే తీసుకొచ్చారు నన్ను. ఆయనకు చీరాలలో ఏవో పనులున్నాయట. నన్ను ఇక్కడ డ్రాప్ చేసి ఆయన వెళతారు. హాల్లో కూర్చున్నారు మీ అల్లుడుగారు. కాఫీ కలుపు అర్జెంటుగా అంది గ్రీష్మ తల్లి భుజం మీద వాలిపోయి. పాలైపోయాయి, పాల ప్యాకెట్ తీసుకురావాలి. చిల్లర డబ్బుల కోసం వంటగదిలో డబ్బాలు వెతికింది. చిల్లర డబ్బుల కోసం తల్లి పడుతున్న అవస్థ చూసి తన బ్యాగులోని వంద రూపాయల నోటు తీసిచ్చింది. పాల ప్యాకెట్ కోసం తల్లే సెంటర్ వైపు వెళ్ళడానికి సిద్ధమవుతూ ఉంటే చిరాకు పడింది గ్రీష్మ. అన్నయ్య లేడా ఇంట్లో? నాన్నేం చేస్తున్నారు? అడిగింది తల్లిని. ఆ విషయాలన్నీ తర్వాత చెప్తాను అంటూ చెప్పుల కోసం వెతుక్కుని కనిపించకపోవటంతో అలానే సెంటర్కు నడిచి వెళ్ళింది అనసూయ. పాల ప్యాకెట్ తెచ్చి కాఫీ కలిపింది. కాఫీ తాగి వసంత్ వెళ్ళిపోయాడు. అత్తగారింట్లో ఎలా ఉందే? కూతుర్ని అడిగింది. ఎలా ఉండడం ఏమిటి, మా అత్తగారిల్లు నువ్వు చూసావుగా. అది కాదే, నిన్ను బాగా చూసుకుంటున్నారా? వాళ్లకు వేరే పనేం లేదా ఏమిటి? నన్ను చూస్తూ కూర్చుంటారా ఏమిటి? క్షణం తీరిక లేకుండా ఎవరి పనుల్లో వారుంటారు. అన్నయ్య ఏడి? అడిగింది గ్రీష్మ. పోలీసులు మీ అన్నయ్యను లాకప్లో ఉంచారు. ఎందుకు? ఆదుర్దాగా అడిగింది తల్లిని. స్నేహితులు గుడి దగ్గర పేకాటాడుతుంటే వాళ్ల పక్కన మునిపల్లె వినాయకుళ్లా కూర్చున్నాడు. మీ అన్నయ్య కూడా పేకాట ఆడుతున్నాడని పోలీసులు లాక్కెళ్లారు. మీ నాన్న తెలిసిన వాళ్లతో చెప్పించి అన్నయ్యను విడిపించే ప్రయత్నం చేస్తున్నారు అంది అనసూయ. మరి వదిన కనిపించదేం? మీ అన్నయ్యతో పోట్లాడి పుట్టింటికెళ్ళింది. పోట్లాట ఎందుకొచ్చింది?
ఉద్యోగం సద్యోగం లేకుండా మీ అన్నయ్య ఖాళీగా ఉన్నాడని మీ వదినకు లోకువ, నోటికొచ్చినట్టు మాట్లాడుతుంది. తలంచుకుని కూర్చుంటాడు గాని భార్యను ఒక్క మాట అనడు. సంవత్సరం నుంచి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు ఉద్యోగం కోసం. చెప్పులు అరిగేలా తిరుగుతూనే ఉన్నాడు. పాపం వాడు మాత్రం ఏం చేస్తాడు అంది ఆమె నిట్టూర్పు విడుస్తూ. సత్యమన్నయ్య ఇంజనీరింగ్ చదివాడు, గోల్డ్ మెడలిస్టు. ఉద్యోగానికి సరిపడా అర్హతలు సమర్థత ఉన్నా ఒక్కోసారి ఉద్యోగం దొరకదు. అన్నయ్యలో ఓర్పు సహనం ఉన్నాయి. ఏ విషయంలోనూ ఎవ్వరినీ నిందించడు. అందుకే అమ్మ అన్నయ్యను మునిపల్లె వినాయకుడని అంటూ ఉంటుంది. మునిపల్లె ఊరి మధ్య పొన్నూరు గుంటూరు రహదారిలో పెద్ద వినాయక విగ్రహం ఉంది. మాటా పలుకు లేకుండా కూర్చునే వాళ్లను ఆ ప్రాంతంలో మునిపల్లె వినాయకుడని అంటూ ఉంటారు. అదే సమయంలో సుబ్బయ్య వచ్చాడు ఇంట్లోకి సరాసరి. కూర్చోండి అన్నయ్య గారు అంది అనసూయ. బావయ్య ఉన్నాడా ఇంట్లో అడిగాడు సుబ్బయ్య. లేడండి, ఏదో పని మీద బయటకు వెళ్లారు సమాధానమిచ్చింది అనసూయ. ఎప్పుడొచ్చినా ఇంట్లో లేడనే చెప్తూ ఉంటారు. ఇంట్లో కనిపించడు, ఊళ్ళో కనిపించడు. పట్నంలో ఉద్యోగం చేస్తున్నాడా ఏమిటి? దమ్మిడీకి పనికిరాడు, క్షణం తీరిక లేకుండా తిరుగుతూనే ఉంటాడు. మీ ఇంటి చుట్టూ తిరిగి తిరిగి నా చెప్పులు అరిగిపోతున్నాయి. బావ వచ్చేదాకా ఇంట్లోనే కూర్చుంటా. బయట ఎండ మండిపోతూ ఉంది అన్నాడతను మంచం మీద కూర్చుంటూ. వసంత్ ఇంట్లో ఉన్నప్పుడు వచ్చినట్టయితే తమ పరువు గంగలో కలిసిపోయేది. అతనికి తండ్రి రెండు లక్షల దాకా బాకీ ఉన్నాడు. ఎలా తీరుస్తాడో? ఉన్న ఎకరం పొలం అమ్మాల్సి వస్తుందేమో. ముందు ముందు ఎలా గడుస్తుంది? అన్నీ చికాకులే. అనవసరంగా పుట్టింటికి వచ్చిందేమో. సుబ్బయ్య దృష్టి గ్రీష్మ పెట్టుకున్న నగల మీద, కట్టుకున్న ఖరీదైన చీర మీద పడింది. నీకేం తల్లి, నీ అదృష్టం బావుండి కలవారి కోడలయ్యావు. నా ఇద్దరి కూతుళ్లకు ఇంకా పెళ్ళిళ్ళు కాలేదు. మీ నాన్న బాకీ తీరిస్తే పెద్దమ్మాయి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను. అసలు నాది బుద్ధి తక్కువ. పాత చుట్టం అవసరం వచ్చినప్పుడు అక్కరకు వస్తాళ్లేనని రెండు లక్షలు ఇచ్చాను. వడ్డీతో కలిపి నాలుగయ్యింది. గట్టిగా అడగలేను.
మెత్తగా ఉండే వాళ్లను చూస్తే ఎవ్వరికైనా మొత్త బుద్ధేస్తుంది. నోటికొచ్చిందల్లా మాట్లాడుతూనే ఉన్నాడు. తన తండ్రి బాకీ తీర్చలేని పరిస్థితిలోనే ఉండాలని సుబ్బయ్య మనసులో కోరుకుంటూ ఉంటాడు. అసలుకు వడ్డీ పెరిగిపోయి ఇల్లు, ఎకరం పొలం సొంతం చేసుకోవాలని అతని ఎత్తుగడ. కూతుళ్లకు పెళ్లిళ్ళు చేయలేని స్థితిలో అతనేం లేడు. అతను చెప్పేవన్నీ అబద్ధాలే. ఇంట్లో ఏదన్నా ఉంటే పట్టుకురా చెల్లెమ్మా, ఉదయం ఏం తినకుండా రోడ్డు మీద పడ్డాను అన్నాడు అతను అనసూయతో. సున్నుండలు, కారపూస ప్లేట్లో పట్టుకొచ్చింది. పుట్టింటికి వచ్చింది తను. తనను పక్కన కూర్చోబెట్టుకొని ఆప్యాయంగా మాట్లాడుతూ సున్నుండ పెడదామనుకుని ఉంటుంది అమ్మ. పానకంలో పుడకలా సుబ్బయ్య ఇంట్లో తిష్టేశాడు. గంటసేపు కూర్చొని మళ్ళీ వస్తానని చెప్పి వెళ్ళాడతను. బట్టలు మార్చుకుని మంచం మీద పడుకుంది గ్రీష్మ. పడక గది నిండా పాత బ్యాగులు, అట్టపెట్టెలు పేరుకుపోయున్నాయి. అందరి దాపరికాలు ఆ గదిలోనే. పాత సీలింగ్ ఫ్యాన్ కేసి చూస్తూ పడుకుంది. తల్లి వచ్చి గ్రీష్మ పక్కన మంచం మీద కూర్చుంది. మన సూడిగేద ఈనింది. ఉదయం జున్నుపాలు అమ్మేసుకున్నాం, నువ్వు వస్తావని తెలియక. రేపు చేసి పెడతాను జున్ను, నీకెంతో ఇష్టం కదా అంది అమ్మ కూతురు భుజం మీద చెయ్యి వేసి. అప్పుడు గుర్తుకొచ్చాడు చిన్నాన్న. తను వచ్చినప్పటినుంచి సీతయ్య బాబా ఇంట్లో కనిపించలేదు. బాబా ఏడి కనిపించలేదు, ఎక్కడికెళ్ళాడు? తల్లిని అడిగింది. నువ్వు అత్తగారింటికి వెళ్ళిన రోజే ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళాడో ఆచూకీ తెలియలేదు. వెళ్లే ముందు నాతో అరగంట సేపు మాట్లాడాడు. ఎవ్వరికీ ఉపయోగం లేని బ్రతుకు, చావు కోసం ఎదురు చూస్తూ గడపటం కంటే నేను చేసేదేముంది అని నాతో అన్నాడు. అలా మాట్లాడకు, నీ జబ్బు నయమవుతుంది, మళ్ళీ పొలం పనులు చేసుకోగలుగుతావు అని అనునయించే ప్రయత్నం చేశాను. నేను కాపురానికి వచ్చినప్పుడు మీ బాబాయ్ నాలుగేళ్ల కుర్రాడు. నేనే సొంత కొడుకులా పెంచాను. మనకు ఇబ్బందులు కల్పించడం ఎందుకు అని వెళ్ళిపోయినట్టున్నాడు అంది అనసూయ చెమర్చిన కళ్ళు తుడుచుకుంటూ. ఎనిమిదేళ్ల కిందట బాబాయికి టైఫాయిడ్ వచ్చింది. ఆరు నెలలు జ్వరం పట్టి పీడించింది. తగ్గినట్లే తగ్గి మళ్లీ టైఫాయిడ్ తిరగబెట్టింది. ప్రాణాలు పోయాయనే ఇంట్లో అందరూ అనుకున్నారు. కోలుకున్నాడు గాని పని పాటలు చేసుకునే ఓపిక లేదు. పెళ్లి చేసుకోలేదు. తనంటే ప్రాణం బాబాయికి. తను కాపురానికి వెళ్లే రోజు రెండు వేల రూపాయలు తన చేతిలో ఉంచి, మళ్ళీ ఎప్పుడు కనిపిస్తావో తల్లి అన్నాడు తన తల నిమురుతూ.
బాబాయ్ చేతివేలుకు ఆకుపచ్చ రాయితో మెరుస్తూ కనిపించే ఉంగరం కనిపించలేదు ఆ క్షణంలో. సీతయ్య బాబాయిని తలుచుకుని బాధపడింది గ్రీష్మ. మీ అత్తగారింటికి వెళ్ళాక మన సంగతులు వాళ్లకు చెప్పకు అంది అనసూయ కూతురితో. అమ్మ దగ్గర వారం రోజులుందామనుకుంది. ఐదారు గంటలుండేసరికే మనస్సంతా గజిబిజిగా తయారయ్యింది. బ్యాగులోని సెల్ ఫోన్ తీసుకుని వసంతకు ఫోన్ చేసింది. రేపు ఉదయం మీరు విజయవాడ తిరిగి వెళ్ళేటప్పుడు నన్ను పికప్ చేసుకోండి, నేను మీతో పాటు వచ్చేస్తాను అంది గ్రీష్మ భర్తతో. మునిపల్లి నుంచి వచ్చాక గ్రీష్మ ముభావంగా ఉండడం గమనించాడు. కారణం అడిగినా చెప్పలేదు వసంత్కు. రెండు రోజులు అతను కనిపించలేదు. ఏ పని మీద బయటకు వెళ్ళినా తను అడగకపోయినా అతను చెప్పే వెళతాడు. మొదటిసారిగా కంగారు పడింది. అత్తగారిని అడిగింది ఆదుర్దాగా భర్త గురించి. గ్రీష్మ కంగారు చూసి ఆమె ముచ్చటపడి, వ్యాపారం పని మీద ఎక్కడికో వెళ్ళుంటాడు, నాకు కూడా చెప్పలేదమ్మాయి, వాడే వచ్చేస్తాళ్లే అంది ఆమె సన్నగా నవ్వుతూ. తన కొడుకును గురించి ఆలోచించే మరో వ్యక్తి ఇంట్లో ఉందని అనుకుని మురిసిపోయింది. వారం రోజుల తరువాత గ్రీష్మకు ఫోన్ వచ్చింది తల్లి నుంచి. మీ అన్నయ్యను పోలీసులు వదిలేశారే తల్లి, విజయవాడలో మీ అన్నయ్యకు మంచి ఉద్యోగం వచ్చే ప్రయత్నం చేస్తానన్నారు అల్లుడుగారు. మూడు రోజులు మనింట్లోనే ఉన్నారు అల్లుడుగారు. నువ్వక్కడా, అల్లుడుగారు ఇక్కడేమిటి, మీరిద్దరూ పోట్లాడుకున్నారా అనుకున్నాను మొదట్లో. ఆ తరువాత మన ఇంటి వ్యవహారాలన్నీ తెలుసుకుని చక్కదిద్దే ప్రయత్నం చేశాడు. అంత మంచి అల్లుడు దొరకటం నా అదృష్టమే తల్లి. నిడుబ్రోలు రైల్వే స్టేషన్ ప్లాట్ఫారం మీద మీ బాబాయ్ తిరుగుతున్నాడని ఎవరో చెబితే మీ నాన్న అల్లుడు గారు వెళ్ళి తీసుకొచ్చారు. సుబ్బయ్యకు ఇవ్వాల్సిన బాకీ తీరిపోయింది అల్లుడు దయవల్ల. సంతోషంతో ఉక్కిరిబిక్కిరవుతూ చెప్పుకుపోతూనే ఉంది అనసూయ. ఎదురుగా నిలబడ్డ వసంత్ని చూసి ఫోన్ ఆఫ్ చేసి అతన్ని అల్లుకుపోయింది గ్రీష్మ. మీరెక్కడికి వెళ్ళినా నాకు చెప్పి వెళ్ళండి అంది గ్రీష్మ చెమర్చిన కళ్లతో. వారిద్దరూ అనురాగ గోపురం కట్టుకోవడానికి పునాది పడింది పటిష్టంగా. ఎంత పెద్ద భవంతినైనా కట్టుకోవచ్చు నిరభ్యంతరంగా. ఆమె కనురెప్పలను తన పెదవులతో సుతారంగా తాకాడు. పాలు తేనె కలిసిపోయి జాలువారినట్లుగా ఉంది ఆ సంగమం.
ఇదండి ఈ రోజు కథ. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరెన్నో ఇలాంటి మంచి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.